హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో వచ్చి ఇది మా ఇంట్లో కాదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా పుట్టింట్లో, మా ఊరికి వెళ్ళాను. పిల్లల్ని హాలిడేస్కి 3 డేస్ ఉంటారంటే అమ్మ పిలిస్తే తీసుకుపోయి వదిలేదానికి వెళ్ళానండి. ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇల్లు, చిన్న గార్డెను, బెల్లంతో లడ్డు కూడా చేసాము. ఇవన్నీ చూపిస్తామండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా బాగుంటది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక వ్లాగ్ లాగా తీసానండి, స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటది.
ఆకలి వేస్తుంది, పొద్దు నుంచి ఏం తినలే. ఇంట్లో అన్నం ఎంత ఉన్నా కూడా
ఏం తినకుండా
తినే టైం లేదు మాకు.
ఏం చేశారు అంతలో? తీసుకోరా, ఏ ఖాళీగా పోతున్నావా?
రేయ్
చాలా ఆకలి మీద వచ్చామండి. ఇంటికి వస్తామంటే నేనైతే మా ఇంట్లో ఏం తిన్నండి. మా అమ్మ వంట చాలా బాగా చేస్తుంది. ఇంకా వచ్చి వెంటనే వేడివేడిగా అన్నం వండి పెట్టింది. అన్నము, టమాటా పచ్చడి, బీరకాయ కర్రీ, పప్పు, పెరుగు, ఇవన్నీ చేసి పెట్టిందండి. హ్యాపీగా తృప్తిగా కడుపు నిండా తినేసాను. చాలా బాగా చేస్తుంది మా అమ్మ వంటలు. ఇంక తినేసినాక ఇక్కడ చూపిస్తున్నానండి, Mini Garden అని చెప్పాను కదా, చెట్లు బాగా వేసింది మా అమ్మ. ఇదంతా పల్లెటూరు అండి, అలాగే ఉంటది. పక్కనంతా చెట్లు అలాగే ఉంటది. చూడండి, అన్ని చెట్లేను. జామ చెట్టు, మందారం చెట్టు చాలా.
చూడండి ఫ్రెండ్స్, చిలక కొట్టేసింది అంతా. చిలక కొట్టేసింది అంతా. చిలక కొట్టిన జామకాయ. పచ్చికాయలు ఉన్నాయి. ఇదే మా చెరువు. చూడండి ఫ్రెండ్స్, మందారం చెట్టు ఎంత పెద్దదిందో. పూలు అయితే భలే కాస్తాయి. దగ్గర రా. మందారం చెట్టు చూడండి ఎంత పెద్దది ఉందో. పూలు అయితే చాలా బుట్టెడు పూలు కాస్తాయి. ఏదైనా పల్లెటూరులో బాగా స్థలం ఉంటుంది, చెట్లు బాగా వేసుకోవచ్చు, బాగుంటుంది కూడా. అంత కాకరకాయ చెట్టు చూడండి, కాకరకాయ ఇట్లా ఇంట్లో పెంచుకుంటే చాలా బాగుంటుంది కదా.
ఇట్లా ఇంట్లో పెంచుకున్నాక మనం ఈ వెజిటేబుల్స్ వండుకుంటే మనకు చాలా బాగా అనిపిస్తుంది, మనం పండించుకొని తిన్నట్లుగా. నాకైతే అదే ఫీలింగ్ ఉంటుంది. కరివేపాకు చెట్టు, తులసి చెట్టు చూడండి, దాన్ని తలుకొని బాగా కాయలన్నీ బాగా కాస్తాయి. కరివేపాకు చెట్టు మామూలుగా మనకి టౌన్లో కరివేపాకు అంత స్మెల్ ఉండదు. ఇక్కడ మామూలుగా పల్లెటూరులో కరివేపాకు చాలా స్మెల్ ఉంటుంది. అక్క అంత దూరంలో ఉంటేనే చెట్టు మనకి అంత మంచి వాసన వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో, భలే వస్తుంది వాసన. ఈ కరివేపాకు పొడి అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు భలే ఇష్టం ఫ్రెండ్స్ ఇలా చెట్లు పెంచుకోవాలంటే, ఇలాగా స్థలం ఉండి చెట్లు పెంచుకోవాలంటే ఇష్టం. అట్లాగే ఇదో చూడండి కనకంబరాలు వేసింది. రోజా చెట్టు, తులసి చెట్టు, చామంతి చెట్లు, గోంగూర చెట్టు చూడండి నాలుగే నాలుగు వేసింది. వాళ్ళకి నాలుగే ఎక్కువ ఫ్రెండ్స్. రోజా చెట్టు, రోజా చెట్టు, చామంతి చెట్టు చూడండి భలే ఉంది. మర్మం భలే ఉంటుంది. చామంతి రెడ్ ఎల్లో, పసుపు, ఎల్లో రెడ్ కలిసింది, చుక్కలాగా బాగుంది. ఇది వచ్చి రెడ్ కలర్, అదే మెరూన్ కలర్. కస్తూరి, రెడ్ కస్తూరి బాగుంటుంది. పూలు బాగుంటుంది, దేవుడికి పెట్టుకుంటే బాగుంటుంది. ఇది కూడా, ఇది మందారం, చందనం కలర్ మందారం ఉంటుంది కదా, అది రెక్క మందారం, చందనం కలర్ది రెక్క మందారం. చిన్న Mini Garden లాగా అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న Mini Garden లాగా అది. బయట కూడా ఇలా తులసి చెట్టు. సాటర్డే సాటర్డే అమ్మ వెంకటేశ్వర స్వామికి కొంచెం కోసి మాలా కట్టి పెడుతుంది. ఇది మల్లి చెట్టు, మల్లి చెట్టు కాదు, ఏమంటారు దీన్ని, ఈ కదంబ ఏందో అంటారు కదా ఫ్రెండ్స్, అది కదంబ లాంటిది. ఇది మల్లి చెట్టు, ఇది మల్లి చెట్టు చూడండి పూలు. ఇది మల్లి చెట్టు.
ఇదైతే ఈ చెట్టు అయితే బాగా ఇలా రోడ్లోకి వచ్చేసింది. ఇది కట్ చేసేసింది అమ్మ. ట్రాక్టర్లు అవి పోయేటప్పుడు, ట్రాక్టర్ అటు పోయేటప్పుడు అడ్డం అవుతున్నాయని కట్ చేసింది. కట్ చేసి కొంచెం అట్లాగా కట్టింది. చాలా పూస్తాయి పూలు మటుకు. దేవుడి పటాలకి దిగులు ఉండదు ఇక్కడ కానీ ఉంటే. మనకు అక్కడ మేము టౌన్లో మేము కొనుక్కుంటాం, 20 రూపీస్ కవర్ వచ్చి ఒక రోజు సరిపోతాయి. ఇక్కడ అలాగా ఎన్ని పూలైనా బాగా ఫ్రెష్గా పెట్టుకోవచ్చు. ఏదైనా లొకేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్. పల్లెటూరు అంటేనే, అచ్చమైన పల్లెటూరు అంటేనే బాగుంటుంది. ఇదే మా అమ్మ వాళ్ళ హౌస్. ఇదే మా అమ్మ వాళ్ళ హౌస్, చిన్న హౌస్. వాతావరణం కూడా ఈరోజు బాగుంది ఫ్రెండ్స్. ఇది అమ్మ ఇలా తులసి చెట్టు పూజ చేస్తుంది అమ్మ. పూజ చేస్తుంది అమ్మ, పూజ చేస్తుంది అంతే. ఇక్కడ మోటరు, ఇక్కడ తొట్టి, అంట్లు గింట్లు అన్నీ ఈడే కడుగుతుంది అమ్మ. మా అన్నయ్య స్కూటీ ఇది, మా అన్నయ్య స్కూటీ ఇది. అంతే ఫ్రెండ్స్. మ్యాక్సిమం అమ్మ వాళ్ళ home tour అయిపోయినట్టే. ఇదంతా బయట, లోపల చిన్న హౌసే, లోపలే వంట రూము, లోపలే అన్ని లోపలే.
చిన్న home tour లాగా. ఇది వరండా లాగా ఫ్రెండ్స్. వరండాలోనే దేవుడికి సపరేట్గా ఇలా అర్మార్ లాగా పెట్టించుకుని దేవుని రూమ్గా వాడుకుంటుంది అమ్మ. ఆ రోజు సాటర్డే, అందుకే నాన్ వెజ్ ఏమి చేయలేదు మేము వచ్చినా కూడా. పూజ కంపల్సరీ ఉంటుంది, ప్రతిరోజు పూజ చేస్తాడు మా అన్నయ్య. ఇంక ఇక్కడే ఫ్రిడ్జ్ పెట్టుకొని ఉంది. మా డాడీ అండి, మా నాన్న. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టము. అందరికన్నా ఎవరు ఎక్కువ ఇష్టం అంటే మా నాన్న అని చెప్తాను, అంత ఇష్టం మా నాన్న అంటే నాకు. ఇంకా కూలర్ అండి, కూలర్ అయితే మా కోసమే తెచ్చింది పాపం. ఎండాకాలంలో మేము వస్తే ఇబ్బంది పడుతున్నాము ఎండకి అని పాపం మా కోసం తెచ్చింది. మేము రావడం లేదని, మేము సామాన్యంగా రామండి, ఇంక వచ్చిన 4 రోజులు కూడా ఇబ్బంది పడకూడదని పాపం మా అమ్మ కూలర్ తెచ్చిపెట్టింది. ఇంక ఈడ బెల్లంతో లడ్డు చేస్తుంది, పాకం పడతా ఉంది. నేనేమి ఇక్కడ వీడియో తీస్తా ఉన్నాను. ఇదేనండి, ఇది లోపల ఒక రూమ్ లాగా. ఈ రూమ్ లోనే టీవీ అక్కడే, టీవీ అక్కడే, అదే చూపిస్తున్నాను. టీవీ అక్కడే, ఇక్కడే వంట చేస్తాము, ఇక్కడ వంట చేస్తాము, ఇక్కడే తింటాము, ఇక్కడ పనుకుంటాము, ఇక్కడే రెడీ అవుతాము అని చూపిస్తున్నాను. అన్నీ ఇక్కడిక్కడే ఒకే రూమ్ అండి, అన్ని ఇక్కడేను. వండుకునేది, నిద్రపోయేది, టీవీ చూసేది, హాల్ ఇదే, కిచెన్ ఇదే, డైనింగ్ హాల్ ఇదే, బెడ్రూమ్ ఇదే, రెడీ అయ్యేదానికి అదేనండి. చిన్న చిన్న ఇల్లు, చిన్న ఇల్లైనా నాకు బాగా నచ్చుద్ది.
ఇంతేనండి మా అమ్మ వాళ్ళ home tour. పెద్దగా ఏం లేదు, చిన్నదే, అందుకే షార్ట్ కట్లో చెప్పేశాను. నాకైతే బాగా నచ్చుద్ది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంక ఇక్కడ bellam to Laddu చేస్తుంది. మామూలుగా చక్కెరతో చేస్తారు కదా, మా అమ్మ ఎప్పుడైనా బెల్లంతోనే చేస్తుంది. పాకం చూపిస్తుంది, పాకం వచ్చేసిందంట, పిలుస్తుంది రా అని. ఇంకో పక్కన కడాయిలో ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకుంటా ఉన్నాము. శనగపిండి అంతా కలిపి పెట్టేసుకున్నాము. bellam to Laddu చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. రెసిపీ కావాలంటే అడగండి, షేర్ చేస్తాను. ఈ పాకం కూడా వచ్చేసింది, పాకం అదే చూపిస్తా ఉంది, వచ్చేసింది రా అని. ఇంకా లడ్డుకి ప్రిపేర్ చేస్తాను, పూస వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. చాలా బాగా ఉంటుంది. షుగర్ కన్నా నాకు తెలిసి బెల్లంతో బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. షుగర్ ఉండే వాళ్ళు కూడా ఈ bellam to Laddu అయితే తినొచ్చు. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. ఎవరికైనా తెలియకపోతే రెసిపీ అడగండి, షేర్ చేస్తాను. మామూలుగా మనం షుగర్తో ఎలా చేసుకుంటామో లడ్డు అలాగే బెల్లంతో కూడా, కాకపోతే బెల్లం బదులు షుగర్ బదులు బెల్లం వేసుకుంటాం, అంతే ప్రాసెస్, ఇంకేం డిఫరెన్స్ ఏం లేదు. సేమ్ అంతేను, షుగర్ ఎలా చేసుకుంటాం సేమ్ అంతే. ఇంక ఇలాగా పూస వేసుకొని ఆ పూస అంతా ఫ్రై అయినాక ఆ పాకంలో డైరెక్ట్గా వేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా పూస. సేమ్ అంగట్లో ఉండేటట్టుగానే ఉంది. లడ్డు కూడా చాలా బాగా వచ్చింది. నేను ఆ రోజు ఉదయం వచ్చి పిల్లల్ని వదిలిపెట్టేసి సాయంత్రానికి వెళ్ళిపోయేటట్టుగా వచ్చాను. ఇంకా నేను వస్తున్నానని మా అమ్మ లడ్డు పెట్టింది, ఒక చెయ్యి వేస్తానని. ఇంకా లడ్డు అంతా అయిపోయినాక కొంచెం లాస్ట్ శనగపిండి మిగిలితే దాన్ని కారాసులా చేసేసాను. కొంచెమే వచ్చింది, ఒక అరకిలో వచ్చి ఉంటుందేమో. ఇంకా కారాసులాగా వేసి దాంట్లో ఉప్పు, కారం, తెల్లగడ్డ, పల్లీలు అన్నీ వేసి ఫ్రై చేసి ఒక డబ్బాలో వేసి పెట్టేశాను. అక్కడ మా చెల్లెలు ఫోన్ చేస్తుంది వీడియో కాల్. మా చెల్లెలు అక్కడ ఎందుకని ప్రాణం అంతా ఇక్కడే ఉంది, వీడియో కాల్ చేసి మాట్లాడుతూ ఉంది. ఇంకా అంతా లడ్డు అంతా అయిపోయినాక ఇట్లా ఉండల్లాగా చుట్టి, ఇంక నాకు బస్సుకు టైం అయిపోతా ఉంది. మా అమ్మ వెళ్ళు వెళ్ళు అని చెప్తుంది. ఒక 4 లడ్లు చుట్టేసి వెళ్దామని, వీడియో కోసం అండి, మా అమ్మ కోసం కాదు, వీడియో కోసము ఒక 4 లడ్లు చుట్టేసి వెళ్దామని గబగబా చుడతా ఉన్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. షుగర్ కన్నా బెల్లంతోనే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి కలర్ కూడా ఎలాగుందో. అంతే అండి, అప్పుడు టైం అయిపోతా ఉంది. మా అమ్మ నువ్వు వెళ్ళు వెళ్ళు అని చెప్పి తిడతా ఉంది. బస్సు వెళ్ళిపోద్ది, పొద్దు పొద్దు నువ్వు వెళ్ళు అని చెప్పి తిడతా ఉంది. ఉండమంటే ఉండవు, వెళ్ళిపోతావు, అలా వచ్చి అలా వెళ్ళిపోతావు అని చెప్పి బాధపడతా తిడతా ఉంటుంది ఎప్పుడు. అంతే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you friends.